నమస్కారం అండి, నేను doctor Nithesha, Tina fertility and I V F center, Mahabubnagar. ఇవాళ మనం డిస్కస్ చేయబోయే టాపిక్ పురుషులలో వీర్యకణాలు తక్కువగా ఉంటే కారణాలు తెలుసుకుందాం. అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకేమైనా బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్నాయా, స్మోకింగ్ ఏమన్నా చేస్తున్నారా, ఆల్కహాల్ ఏమైనా ఎక్కువగా తీసుకుంటున్నారా, ఏమైనా వేడిగా ఉన్న ఎన్విరాన్మెంట్లో అంటే కొంతమంది వంటలు చేసే వాళ్ళు ఉంటారు, చాలా వేడి అట్మాస్ఫియర్కి పనిచేస్తూ ఉంటారు. అండ్ ఈవెన్ వెల్డింగ్ షాప్స్లలో పనిచేసే వాళ్ళు వెల్డింగ్లో నుంచి వచ్చే హీట్ వలన కానీ, పెస్టిసైడ్స్ అంటే ఎక్కువగా పొలాలల్లో రకరకాల మందులు చల్లే వాళ్ళు ఉంటారు, అలాంటి వాళ్ళు. అండ్ కొంతమందికి జీన్స్ డిఫెక్ట్ కూడా ఉంటుందండి. మనం పనిచేసే వాతావరణం ఏంటి, మన ఇంటి చుట్టూ ఏమన్నా సెల్ ఫోన్ టవర్స్ ఎక్కువగా ఉన్నాయా, సెల్ ఫోన్ టవర్ గల ఇంట్లో ఏమన్నా ఉంటున్నారా, అండ్ చాలా ఎక్కువగా అంటే అనవసరమైన పదార్థాలు ఏమన్నా తింటున్నారా, ఎక్కువగా ఒబేసిటీ ఉందా, లేకపోతే మీకు షుగర్ ఉందా, బీపీ వలన కానీ, వీటన్నిటి వలన ఒక్కొక్కసారి మీ స్పర్మ్ కౌంట్ అనేది తగ్గుతుంది. కొంతమంది డ్రగ్స్కి బానిసలై ఉంటారు, కొంతమంది గంజాయికి అలవాటు పడి ఉంటారు. అలాంటి వాళ్ళకి కానీ, వాళ్ళు కోల్ మైన్స్ అంటే బొగ్గు అనే దానిలలో ఇండస్ట్రీలలో పనిచేసే వాళ్ళు, ఇలాంటి వాళ్ళకి స్పర్మ్ కౌంట్ తగ్గడం తరచుగా ఉంటుంది. సో ఇలాంటి వాళ్ళు పెళ్ళి అయిపోయిన తర్వాత ఒక ఫస్ట్ టూ ఇయర్స్ న్యాచురల్గా ట్రై చేసి దాని తర్వాత ఒకవేళ కావట్లేదు అనుకుంటే ఫర్టిలిటీ సెంటర్స్కి విజిట్ చేసి మీ యొక్క వీర్యకణాల సంఖ్య, వీర్యకణాల కదలిక, వీర్యకణాల స్ట్రక్చర్ అంటే అవి ఎలా కనపడుతున్నాయి అనేది కూడా ఇంపార్టెంట్. ఇంకొకటి, వాళ్ళ బీజాల లోపల ఏమన్నా వాసిందా, లేదంటే అక్కడ ఏమన్నా గడ్డల్లాగా ఉన్నాయా, నరాల వాపు ఏమన్నా ఉందా, భార్యాభర్తలు కలిసేటప్పుడు ఏమన్నా నొప్పి ఉందా, లేకపోతే భార్యాభర్తలు కలిసేటప్పుడు వీర్యం అనేది విడుదల కావటానికి ఏమన్నా ప్రాబ్లం ఉందా, ఇలాంటివన్నీ మీరు చెక్ చేసుకోవాలి.